చూస్తేనే భయపడతారు ఎవరైనా. సార్ ఇందులో దెయ్యాలన్నీ కూడా పగలు ఉండడం వల్ల ఆ ఎఫెక్ట్ అనిపించలేదు. సో ఇంకోటి ఏంటంటే కృష్ణానగర్లో ప్రతి డైరెక్టర్ అవకాశాల కోసం తిరుగుతూ ఉంటాడు. అవసరమైతే దెయ్యాలతో కూడా సినిమా తీస్తారు అనేది ఒక సినిమాలో చూపించారు. సో konavenkat గారు నెక్స్ట్ పార్ట్ 3 చూస్తే కనుక నిజంగా పంజాగుట్టలో కానీ ఇక్కడెక్కడ నిజమైన దెయ్యాలు ఉంటాయి, అవి పెట్టి తీస్తే జనాలకు నచ్చుద్దేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే హర్రర్ అనేది పగలు నైట్ చూస్తే ఎఫెక్ట్ ఉంటుంది, పగలు చూపించడం వల్ల ఏదో జూనియర్ ఆర్టిస్టులు పెట్టినట్టు దెయ్యాలు అక్కడ పెట్టి చెప్పడం వల్ల కొంచెం అంటే కామెడీ వరకు సత్య గారు అయితే మాత్రం పూర్తి న్యాయం చేశారు, షకలక శంకర్ గారు కానీ వీళ్ళందరూ కూడా. సో ఫస్ట్ పార్ట్ కన్నా పార్ట్ ఇంకా అది ఎవర్ గ్రీన్ అనమాట, అదే బాగుంది అనిపించింది. అలాగే దెయ్యాలు అంటే చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి విపరీతమైన అభిమానులు ఉంటారు మనందరికీ తెలుసు. కానీ ఆత్మలకు కూడా చిరంజీవి గారు విపరీతమైన అభిమానులు. అబ్బని తీయని దెబ్బ అని చెప్పి ఆ సాంగ్ వింటే కానీ దెయ్యాలు నిద్రపోవు అనమాట. అలాంటి చిన్న చిన్న సీన్లు బాగున్నాయి. అలాగే సత్య గారు కామెడీ అయితే మాత్రం అది.
యాక్టింగ్ కాదు అయ్యా. నిజంగా తెలుగు ఇండస్ట్రీలో మరో హీరోయిన్ అంటే ఇలా ఉండాలనిపించింది. ఎంతో మంది అన్నపూర్ణ గారిని చూసినాం, అలాగే సౌందర్య గారిని చూసినాం, రోజా గారిని చూసినాం, ఇలా చెప్పుకుంటే పోతే చాలా మంది ఆర్టిస్టులను చూసినాం. ఈ మహానటి అయ్యా, నిజంగా తెలుగు ఇండస్ట్రీకి మహానటి అంటే ఎవరంటే గీతాంజలి మళ్ళీ వచ్చిందే. చాలా బాగుంది. ఒక 2 నిమిషాలు ఆగి సినిమా గురించి చెప్పండి భయ్యా. సినిమా అసలు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలు లేదు, అసలు హర్రర్ ఎఫెక్ట్ అయితే చాలా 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 బాగుంది భయ్యా. ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోతే అసలు మిస్ అవ్వద్దు. గీతాంజలి మళ్ళీ వచ్చింది, చాలా బాగుంది. అలాగే ప్రతి క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. చూస్తున్నంత సేపు అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మెంటల్ ఎక్కిపోయింది భయ్యా. బుర్ర పాడంటారు, బుర్ర పాడైపోయింది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, మళ్ళీ చూడాలని ఉంది. అసలు శ్రీనివాస్ గారి క్యారెక్టర్ అయితే ఇంకా అల్టిమేట్ చూపిస్తుంది. అంటే డైరెక్షన్ విధంగా అయితే అల్టిమేట్ గా పోయింది సినిమాలో క్యారెక్టర్ ప్రతి ఒక్కరిది బాగుంది. అలాగే రావు రమేష్ గారి ఆ హర్రర్ ఎఫెక్ట్ కూడా చాలా డిఫరెంట్ గా చూపించి క్లైమాక్స్ అయితే ఫైట్ అయితే అల్టిమేటెడ్ గా ఫైట్ ఏ రేంజ్ లో ఉందంటే నిజంగా అసలు ఆ ఫైట్ అయితే అల్టిమేట్. నిజంగా anjali గారి యాక్టింగ్ తో పాటు ఫైట్ కూడా ఇరగదీశారు భయ్యా. నాకు బాగా నచ్చింది. 100.
కథలో స్టోరీలో దమ్మున్నది. ఆ కథ బాగుంది కాబట్టి ఇలా సినిమా సక్సెస్ఫుల్ అయింది. ఫస్ట్ హాఫ్ ఎంత సక్సెస్ అయిందో సెకండ్ హాఫ్ కూడా సక్సెస్ అయింది. ఈ సినిమా ఒక స్థాయిలో అంటే ఈ సినిమా కూడా మళ్ళీ ఒక 50 క్రోర్స్ కొట్టేటట్టు ఉంది. ఎందుకంటే 50 కోట్లు 50 క్రోర్స్ క్రాస్ చేస్తుంది ఈ సినిమా. ఎందుకంటే ఈ ప్రొడ్యూసర్కి చాలా డబ్బులు వస్తాయి, చాలా పైసలు వస్తాయి. ఎందుకంటే ఈ సినిమా కూడా అంత బాగుంది, అందరికీ సక్సెస్ఫుల్ అయితే సినిమా. మన ఒక రోలు మన ఆలీ కామెడీ ఆయన తీసుకుంటూ ఉన్నాడు. మనకు ఆలీ మొత్తం లాస్ట్ వరకు కూడా ఆ బొమ్మను తీసుకొని వస్తాడు. ఆ బొమ్మ మీద కథ నడుస్తుంది. ఆ బొమ్మకి డ్రెస్ కుట్టడము అదే ఒక క్యూట్ ఉంటుంది ఆ బొమ్మ కూడా. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి డిజైన్ చేయడం వల్ల కానీ సినిమా మాత్రం సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. ఈ సినిమా వెన్నెల కిషోర్కి మంచి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఆలీ కానీ ఒక సునీల్ కానీ ప్రతి ఒక్క కామెడియన్స్ అందరు పోటీ పోటీ పడి అందరు కష్టపడ్డారు ఈ సినిమాకి. చాలా సక్సెస్ఫుల్. ఈ ఫ్రైడేకి మంచి పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
సెకండ్ హాఫ్ ఎర్రగా తీసింది. అసలు నిజంగా నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నారు అక్కడ ఫ్యామిలీస్, ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు అలా ఎలా లేదు. చూడండి, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ అంతే సినిమా. సూపర్ అంటే super. Thank you, thank you.